నతులగుచున్ మహోన్నతి తనర్చుచు అన్య గుణోక్తిచే గుణోన్నతి ప్రకటించుచున్ పరజన ప్రియ కార్య సమర్థతన్ సమంచిత నిజ కార్య సంగ్రహము చేయుచు నిష్ఠురవాదులన్ క్షమాధృతి నిరసించుచున్ వరగు ధీరులు పూజ్యులుగారు ఏరిగిన్. సత్పురుషులు అణకువ కలిగి ఉంటూనే ఔన్నత్యాన్ని పొందుతారు. పరుల గుణాలను శ్లాఘిస్తూనే తమ సహృదయత్వాన్ని చాటుకుంటారు. ఇతరుల కార్య సాఫల్యానికై ప్రయత్నిస్తూనే తమ కార్యాలను కూడా నిర్వహించుకుంటారు. కఠినంగా నిందించే వాళ్లపై ఓర్పు చూపుతూనే వారిని శిక్షిస్తారు. ఇట్టి ఆశ్చర్యకరమైన నడవడి గల మహాత్ములు ఎవరికి పూజ్యులు కారు? అందరికీ పూజ్యులే అని భావము. అణకువతో ప్రవర్తిస్తూనే ఔన్నత్యాన్ని పొందడం, పరుల గుణాలను శ్లాఘిస్తూనే తమ సహృదత్వాన్ని చాటుకోవడం, పరుల కార్యనిర్వహణలో ఆసక్తిని చూపుతూనే తమ కార్యాలను సానుకూలం చేసుకోవడం, తమను కఠినంగా నిందించే వారి మీద కూడా ఓర్పును కనబరుస్తూనే వారిని బాధించడం, ఇలాంటి నడవడి సత్పురుషుల్లోనే కనబడుతుంది. అలాంటి సత్పురుషులు అందరికీ పూజనీయులని భావము.